ఇక అటు మంత్రి దుర్గేష్తో సినీ నిర్మాతల బృందం భేటీ ముగిసింది. దిల్ రాజు ఆధ్వర్యంలో మంత్రి దుర్గేష్ను పద్నాలుగు మంది సభ్యులు కలిశారు. కార్మికుల సమస్యలపై మంత్రి దుర్గేష్తో చర్చించలేదని, కేవలం మర్యాదపూర్వకంగానే మంత్రి దుర్గేష్ను కలిశామన్నారు నిర్మాతలు. కార్మికుల సమస్యలపై ఛాంబర్ ఫెడరేషన్ చర్చలు జరుపుతోందని చెప్పారు.
మంత్రి కందుల దుర్గేష్తో జరిగిన సమావేశం మీద నిర్మాత నాగవంశీ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుని. సార్ చెప్పండి, ఈ సమావేశంలో ప్రధానంగా ఏ అంశాలను చర్చించడం జరిగింది?
సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది టైం తీసుకుని ఒకసారి ఇండస్ట్రీలో జరుగుతున్నాయని వాళ్ళకి అప్డేట్ చేసి, I mean ఇద్దరం ఒక పేజ్ మీద ఉండి అలా I mean మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి కావాల్సిన కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ ఎక్స్ప్రెస్ చేసుకుని, I mean మా సైడ్ నుంచి గవర్నమెంట్కి ఏ రకంగా I mean help చేయగలుగుతాము, I mean ఉపయోగపడగలుగుతాము మేము గవర్నమెంట్కి అనే దాని ప్రకారం దాని గురించి సార్ డిప్యూటీ సీఎం గారిది సీఎం గారిది టైం అడగడానికి వచ్చామండి.
సార్, మీలాంటి చాలా పెద్ద నిర్మాతలు ఉన్నారు. అయితే
పెద్ద చిన్న నిర్మాతలు పెద్ద చిన్న ఏమి ఉండదండి, సినిమాలో పెద్ద సినిమా చిన్న సినిమా
సార్, తర్వాత చిన్న సినిమాలకు సంబంధించినటువంటి నిర్మాతలు ఈ పెంపు ఏదైతే ఉందో, ఈ వేతనాల పెంపు, దానికి కొంచెం మాకు వెసులుబాటు ఇవ్వాలా అని చెప్పేసి వాళ్ళు కోరడం మనం చూస్తున్నాం.
లేదండి, అసలు డిస్కషన్ జరుగుతుంది కూడా డిస్కషన్ జరుగుతుంది కూడా ఛాంబర్లో ఒక చిన్న సినిమాలకు ఒక బడ్జెట్ లిమిట్ పెట్టుకుని ఆ బడ్జెట్ లోపు జరిగే సినిమాలన్నిటికీ అసలు ఏ పెంపు ఉండదండి, పాత రేట్ల మీద జరుగుతాయి అన్ని.
మరి దాన్ని ఏ విధంగా చూడాలి?